హిమాలయాల తలపై మేఘాల కంటే ఎత్తుగా కాలాన్ని దాటి నిలిచేలా అద్భుతంగా వెలిగిపోతున్న ఒక శిఖరం ఉంది. అదే కైలాస పర్వతం. ఇది శివుని నివాసం. భూలోకం నుంచి ఆ శిఖరాన్ని చూడగానే భక్తులు మొక్కులు తీరిపోయినట్లు అనిపించుకునేవారు. ఎందుకంటే ఇది మామూలు పర్వతం కాదు, ప్రపంచ ఆధ్యాత్మిక శక్తుల కేంద్ర బిందువు. mount kailash అనేది శివుని పవిత్ర నివాసం. హిమాలయ పర్వత శ్రేణిలో ఉన్న mount kailash పర్వతం భూమిపై అత్యంత పవిత్రమైన స్థలాల్లో ఒకటి. ఇది టిబెట్లో ఇరవై ఒక్క వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంది. ప్రపంచంలోని నాలుగు ప్రధాన మతాలైన హిందూ, బౌద్ధ, జైన, బోన్ లాంటి మతాలకు ఇది ఆధ్యాత్మిక కేంద్రమైంది. హిందూ ధర్మంలో కైలాస పర్వతాన్ని శివుని నివాస స్థలంగా పరిగణిస్తారు. కైలాసం అంటే స్వర్గపు ప్రసాదం అని అర్థం. శివుడు ఇక్కడ తన శక్తి స్వరూపమైన పార్వతీదేవితో సహా నివాసం ఉన్నాడని నమ్మకం. కైలాసం అనేది శివుని ధ్యానం, తపస్సు, శాంతి, శక్తి యొక్క చిహ్నంగా నిలుస్తుంది. బౌద్ధ మతం ప్రకారం బౌద్ధులు ఈ పర్వతాన్ని డెమ్చాక్ అనే ధ్యాన బౌద్ధ దేవత నివాసంగా భావిస్తారు. బౌద్ధ మతంలో ఇది ధర్మచక్రం చుట్టూ తిరుగుతున్నట్లు ధర్మ మార్గంలో ప్రయాణించే దారిగా విశ్వసిస్తారు. జైన మతం ప్రకారం జైనులకి ఇది పవిత్ర స్థలం. ఎందుకంటే మొదటి తీర్థంకరుడైన ఋషభదేవుడు ఇక్కడే మోక్షాన్ని పొందినట్లు జైన గ్రంథాల్లో పేర్కొంటారు. అలాగే బోన్ అనే పురాతన టిబెటియన్ మతంలో ఈ పర్వతాన్ని ప్రపంచ కేంద్ర బిందువుగా భావిస్తారు. ఇది విశ్వశక్తులు సమతుల్యంగా ఉండే స్థలంగా గుర్తించబడింది. పురాణాల ప్రకారం ఈ కైలాస పర్వతం స్వయంగా లార్డ్ శివుని నివాస స్థలం. ఇక్కడే శివుడు తన భార్య పార్వతితో కలిసి ధ్యానం చేస్తూ ఉంటాడని విశ్వాసం. ఆయన ఆ స్థలాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళడని కూడా చెబుతారు. ఒక కథ ప్రకారం ఒకసారి దేవతలు మరియు రాక్షసులు మధ్య భయంకర యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధాన్ని ఆపడానికి శివుడు ధ్యాన స్థితిలో ఉన్న కైలాస పర్వతంపై నుంచి తన తృతీయ నేత్రాన్ని తెరచి కాలాగ్ని ద్వారా యుద్ధాన్ని ఆపాడు. అప్పటి నుంచే కైలాసం అనేది శాంతికి సింబల్గా మారింది. అంతేకాకుండా పురాణాల ప్రకారం ఇంకో కథ కూడా ఉంది. అనాది కాలంలో దేవతలు, మానవులు, ఋషులు అందరూ కలిసికట్టుగా శివుని ఆశీస్సులు పొందేందుకు ప్రయత్నించేవారు. కానీ శివుడు మాత్రం కలకాలం ధ్యానంలో లీనమై ఉన్నాడు. ఆయన కనులు మూసుకుని ఉన్నవే కానీ ఆయన చూపు సృష్టిని కాపాడే వెలుగుగా మారింది. ఒకసారి విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు కలిసి శివుని వద్దకు వచ్చారు. ప్రభు, మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి. మానవలోకంలో అన్యాయం పెరిగిపోయింది. మీ తపస్సు వెలుగును మానవులకు అందించాలని వారు ప్రార్థించారు. శివుడు తన కనులు చల్లగా తెరిచాడు.
ఆ చూపులో పరమశాంతి, పరమశక్తి కలిసి పరిపూర్ణతగా వెలిగింది. ఆయన ఉచ్చరించిన మాటలు, ఈ పర్వతం ధ్యానానికి నిలయం అవ్వాలి, యోగులకు భక్తులకు మార్గదర్శకంగా మారాలి. అప్పటి నుంచే కైలాసం అన్న మాటకు ఒక అర్థం ఏర్పడింది. అదే కైలాసం అంటే శివతత్వాన్ని అనుభవించే స్థలం అని. కైలాస పర్వతాన్ని చుట్టూ తిరగడం అత్యంత పవిత్రమైన కార్యంగా పరిగణిస్తారు. దీన్నే కైలాస ప్రదక్షిణ అంటారు. ఇది సుమారు యాభై రెండు కిలోమీటర్ల ప్రదర్శన మార్గం. చాలామంది భక్తులు ఈ ప్రయాణాన్ని కష్టాలు వచ్చినా చేస్తారు. ఎందుకంటే ఇది పాపాల నివారణకు మార్గమని నమ్ముతారు. చాలామంది తపస్సుల్లో పదమూడు రోజులు లేక మరింత సమయాన్ని తీసుకొని ఒంటరిగా లేదా గుంపులుగా ప్రయాణిస్తారు. కొన్ని చోట్ల భక్తులు భూమిపై సాష్టాంగ నమస్కారంతో ముందుకు కదులుతూ ప్రయాణిస్తారు. ఇప్పటి వరకు ఎవరూ కూడా కైలాస పర్వతాన్ని అధిరోహించలేదు. చాలామంది ప్రయత్నించిన భయానక వాతావరణ పరిస్థితులు, మిస్టరీలు లేదా అనూహ్య సంఘటనల వలన వెనక్కి రావాల్సి వచ్చింది. కొందరు ఇది దేవతల శిఖరం అని, మానవులు దానిపై అడుగు పెట్టడం అసాధ్యమని చెప్తారు. ఇటీవల చైనా ప్రభుత్వం కూడా ఈ పర్వతాన్ని అధిరోహించకూడదని అధికారికంగా ప్రకటించింది. ఎందుకంటే కైలాస పర్వతం యొక్క పవిత్రతను కాపాడేందుకు, గౌరవించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే ప్రముఖ చైనీస్ జర్నలిస్ట్ చెప్పిన మాటలు ఈ విషయంలో ప్రముఖం. ఎవరైనా శిఖరం పైకి వెళ్తే అది శివుని గుహలోకి అనుమతి లేకుండా ప్రవేశించినట్లే. అందుకే ప్రపంచం మొత్తంలో ఉన్న శ్రద్ధావంతులు కైలాసాన్ని పక్క నుండి చూసేందుకు మాత్రమే వచ్చేది. అంతేకాని శిఖరంపై అడుగు పెట్టాలనే ఆలోచనే భక్తులందరికీ నిషిద్ధం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం just follow our channel. Please like and follow our channel.